Hi friends, welcome back to Anu Loki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి విశాల్ మార్ట్కి వెళ్ళామండి సండే రోజు. సో ఆ రోజు తీసాను వీడియో. ఇంకా ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి, మామూలుగా ఒక ఐడియా అనేది ఉంటుంది, రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఐడియా ఉంటుంది అనేసి వీడియో తీసాను. ఇంకా ఇప్పుడైతే మా లోకికి చూస్తున్నాను, టీ షర్ట్స్ చూస్తున్నాను. ప్రైజ్ ఇవి వచ్చేసి హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు నేను చూసే అన్నీ హండ్రెడ్ రూపీసే, బట్ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ బాగుంది అంటే నేను యూజ్ చేశాను ఆల్రెడీ. అంటే లాస్ట్ సండే వెళ్ళాను, ఈ సండే కాక లాస్ట్ సండే వెళ్ళాను, యూజ్ చేశాను. అంటే మనం వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి కదా. సో యూజ్ చేశాను, చాలా బాగుంది. ఒకవేళ మీకు నియర్ బైలో ఎక్కడన్నా ఉన్నా కూడా వెళ్ళి చూడండి, యూజ్ అవుతుంది. జెంట్స్కి మాత్రం చాలా బాగుందండి. అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా టీ షర్ట్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచే ఉన్నాయి పెద్దవాళ్ళకు కూడా. ఇంకా ఇవన్నీ మోడల్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే తక్కువ ప్రైజ్ అనేది ఏం లేదు, ప్రైజ్కి తగ్గట్టు కొంచెం మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. బై వన్ గెట్ వన్ ఉంది, తర్వాత బై టూ గెట్ వన్ అట్లా ఉన్నాయి. ఆఫర్స్ అయితే చాలా ఆఫర్స్ పెట్టారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని, థర్టీ అట్లా ఆఫర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క తీరుగా ఆఫర్స్ ఉన్నాయి. మీకు కూడా ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేసి వీడియో అయితే తీసాను. చిల్డ్రన్స్కి అయితే చాలా బాగున్నాయండి, జెంట్స్ వేర్ చాలా బాగున్నాయి. ఇవన్నీ నైట్ వేర్స్, షార్ట్స్ అట్లా ఉన్నాయి, నెక్కర్స్ అట్లా ఉన్నాయి. ఇంకా నేను వచ్చేసి అయితే లోకీకే తీసుకున్నాను. వానికే మామూలుగా స్నాక్స్ అని, ఇంకా మామూలుగా అసలు వెళ్దాము ఉట్టిన అట్లా టైంపాస్ అనేసి వెళ్దాము అని అంటే సర్లే అని వెళ్ళాము. అక్కడ వాడు చూడండి ఏ మాల్కి వెళ్ళినా కూడా ఇక అట్లా చేస్తూ ఉంటాడు, స్వెట్స్ పెట్టుకోవడము ఇంకేమేమో చేస్తాడు వాడు, ఎంజాయ్ చేస్తాడు కొంచెం. సో అట్లా వెళ్ళినాము, వెళ్ళి టైంపాస్ కని వెళ్ళి ఇంకా టీ షర్ట్స్ బాగున్నాయి కదా అనేసి చూస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వానికి కొన్ని చూసుకుంటాడు వాడు, నాకు ఇది నచ్చింది ఇది వెయ్యి అనేసి చెప్తాడనమాట. చూసుకుంటాడు, అన్నీ చూస్తాడు. ఇంకా ఇంకా మనమైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డెఫినెట్గా మామూలుగా చూ టైం పాస్కి వెళ్ళినా ఏది వెళ్ళినా కూడా వెళ్తే కంపల్సరీగా ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా నేనైతే మరీ ఎక్కువేం తీసుకోలేదు, ఫోర్ ఏమో తీసుకున్నాను ఆల్రెడీ. అంతకుముందు ఒక ట్వంటీ డేస్ బ్యాకే డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను టీ షర్ట్స్. సో ఇంకా ఆల్రెడీ సమ్మర్ నుంచే చాలా టీ షర్ట్స్ తీసుకున్నాం అనేసి తీసుకోలేదు.
త్రీనో ఫోరో తీసుకున్నాను, కరెక్ట్గా ఐడియా లేదు. ఇక్కడేమో గర్ల్స్కి ఉన్నాయన్నమాట, చిన్నపిల్లలకి ఫోర్టీన్ ఏజ్ వరకు ఉన్నాయనుకుంటా ఇక్కడ మొత్తము. రేట్స్ ఇవి కూడా బెటరే, కొంచెం రీజనబుల్గానే అనిపించింది ఇవి కూడా రేట్స్. క్లాత్ కూడా బాగుంది చూసాను. ఇంకా పిల్లలకైతే చాలా బాగున్నాయండి. చూ బెటర్ అనిపించింది నాకు, బయటతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం బెటర్ అనిపించింది. అంటే ఇదే ఫస్ట్ టైం కాదులేండి, ఇంతకుముందు కూడా మేము తీసుకున్నాము చాలాసార్లు. ఇంక ఇక్కడ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. బ్యాగ్స్ అయితే బయట ప్రైజెస్ లాగానే అనిపించింది, తక్కువేం అనిపించలేదు. ఏంటంటే ఓన్లీ బట్టల వరకు అయితే బయటతో పోల్చుకుంటే రీజనబుల్, కానీ బ్యాగ్స్ వచ్చేసి అయితే బయట ఎలా అయితే ఉందో సేమ్ ప్రైస్ లాగానే అనిపించింది. ఓకే, క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, కాలేజ్ బ్యాగ్స్ ఇంకా అన్నీ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఒక ఐడియా కోసం అనేది అట్లా రేట్స్ చూపించాను అనమాట. అంటే ఎవరికన్నా, మేమైతే తీసుకోలేదు, మామూలుగా వీడియో షూట్ చేశాను కదా, కొంచెం ఎవరికన్నా ఐడియా ఉంటుంది ప్రైజెస్ అనేసి వీడియో తీశాను. నాకైతే కొంచెం బెటరే అనిపించింది, ఎందుకంటే రీసెంట్గా తీసుకున్నాము బ్యా ఇవి బ్యాగ్స్ తీసుకున్నప్పుడు కొంచెం సేమ్ ప్రైస్ పడింది, బయట తీసుకున్నాము సేమ్ ప్రైజెస్, సేమ్ అంటే సైజుని బట్టి సేమ్ ప్రైజే అనిపించింది ఇక్కడ బయట. ఇంకా అన్నీ ఉంటాయండి, ఒకవేళ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే అన్నీ ఉంటాయి. డో డోర్ మ్యాట్స్ ఉంటాయి, ఇంకా డోర్ కర్టన్స్, బెడ్షీట్స్ అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా టవల్స్ అయితే సేమ్ అలానే ఉన్నాయండి, అంటే బయట సేమ్ ఏదైతే ప్రైస్ ఉందో హండ్రెడ్ రూపీస్, ఇంకా హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి అనుకుంటా. హండ్రెడ్ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్ వరకు ఉన్నాయి టవల్స్. మేమైతే టవల్స్ ఏం తీసుకోలేదు, మామూలుగా చూసాము బట్ కానీ తీసుకోలేదు. ఇంకా వీడేంటంటే పిల్లోస్ బాగున్నాయి, ఇవి హండ్రెడ్ రూపీస్ అండి పిల్లోస్ అన్నీ, ఏవైనా అక్కడ కనిపించే అన్నీ హండ్రెడ్ రూపీసే. చాలా బాగున్నాయి, అంటే కలర్స్ కానీ ఇంకా ఏంటి అంటే డిజైన్స్ అట్లా చాలా బాగున్నాయి, ఫ్లవర్స్ తోటి ఇంకా అట్లా క్యాట్స్ అవి ఇవి చాలా బాగున్నాయి పిల్లోస్ కూడా. ఇంకా ఇక్కడ నేను టవల్స్ చూపిస్తుంటుంటే మా మమ్మీ ఇది చూపి ఇది చూపి అని వాడు పిల్లో పట్టుకొని చూపిమని చూపిస్తున్నాడు. వీడియో తీస్తుంటే కంపల్సరీగా ఫేస్ అనేది అయితే కంపల్సరీగా చేంజ్ చేస్తాడు. ఇంకా చిట్టి ఇక్కడేమో చూస్తుంది, అది పిల్లోసే చూస్తుంది అనుకుంటా అక్కడ.
కిచెన్ వేర్ అన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి ఉంటాయి కిచెన్లోకి మనం యూజ్ అయ్యేవి ప్రతి ఒక్కటి, కిచెన్లోకి అయినా ఏదైనా ప్రతి ఒక్కటి దొరుకుతాయి దీంట్లో. ఫుడ్కి ఏదైనా సంథింగ్ అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇక్కడ డోర్ మ్యాట్స్ చూసాము. డోర్ మ్యాట్స్ అయితే బాగున్నాయండి. ఇవి నేను సేమ్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ డీమార్ట్లో తీసుకున్నాను. నాకు ఇది సేమ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది డీమార్ట్లో, one forty nine rupees, one fifty rupees పడింది. బట్ కానీ ఇందులో అయితే హండ్రెడ్ రూపీసే ఉంది. సో నాకు ఫిఫ్టీ రూపీస్ అంటే ఎవరికైనా చాలా డిఫరెంట్ అనిపిస్తుంది కదా, బాగుంది అనేసి ఇంకా ఇక్కడ డోర్ మ్యాట్స్ చూస్తున్నాము తీసుకుందాం అనేసి. డోర్ మ్యాట్స్ కూడా తీసుకున్నాం, సేమ్ ఇవే తీసుకున్నాము, కలర్స్ చూసి తీసుకున్నాం అనమాట. ఇంకా హండ్రెడ్ రూపీసే ఇవి. అంటే ఇందులో కూడా రేట్స్ ఉన్నాయి, అంటే కొంచెం సైజుని బట్టి రేట్స్ ఉన్నాయి. సేమ్ ఇదే అయినా కూడా కొంచెం సైజు పెరిగితే కొంచెం రేట్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇప్పుడు నేను చూసేదైతే హండ్రెడ్ రూపీస్. బెటరే అనిపించింది, ఎందుకంటే నేను తీసుకున్నాను కదా లాస్ట్ టైం తీసుకున్నాను. ఇంకా డిఫరెంట్ ఉండేసరికి రేట్ ఎవరికైనా కూడా రేట్ దగ్గరనే కదా మనం చూసేది. సేమ్ క్వాలిటీ ఉండి రేటు కొంచెం తక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. సో అందుకనే ఇక్కడ చూసి తీసుకుంటున్నాము అనమాట. తక్కువే ఉంది కదా అక్కడితో కంపేర్ చేసుకుంటే అని డోర్ మ్యాట్స్ తీసుకున్నాము. ఇంకా చిట్టి చూస్తుంది డోర్ మ్యాట్స్ చూడమని చెప్తే. ఇప్పుడు ఇంకా ఏదో తీసింది అది, ఇదే ఇది తీసినప్పుడు ఇది వచ్చేసి కొంచెం పెద్దగా ఉందిలేండి, పెద్దగా ఉంది, కొంచెం వెడల్పు కూడా ఎక్కువ ఉంది దానికంటే, ఫస్ట్ మేము చూసిన దానికంటే. కానీ రేట్ కొంచెం డిఫరెంట్ ఉంది. రేట్ అయితే నాకు కొంచెం ఐడియా లేదు, మేబీ టూ హండ్రెడ్కి చేంజ్ ఉంది. ఇంకా అన్నీ ఉన్నాయండి. కిచెన్ వేర్లో కూడా మనకి రైస్ కుక్కర్లు కానీ, ఇంకా ఇంకేమంటారు పప్పు కుక్కరు, అంటే మిక్సీలు, గ్యాసులు ఇవన్నీ ఉన్నాయి. కానీ కొంచెం కొంచెం స్టాక్ అయితే కొంచెం ఇవి అయితే కొంచెం తక్కువ అనిపించింది నాకైతే. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన దాని వరకే ఉన్నాయన్నమాట. కిచెన్ వేర్ ఎలక్ట్రికల్ ఐటమ్స్ అయితే రైస్ కుక్కర్ అయినా, మిక్సీ అయినా, ఇంకా పప్పు కుక్కరు అలాంటివి కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నేను ఏదైతే సెక్షన్ చూపిస్తున్నానో అంతవరకే ఉన్నాయి. కిచెన్ వేర్లో మళ్ళీ మనకి బాక్సెస్, స్టీల్ ఇవి అవన్నీ ఉంటాయి కదా, అవి పైన ఫ్లోర్లో ఉన్నాయి. అవి అయితే కొంచెం చాలా ఉన్నాయి. బాటిల్స్ కానీ ఏవైనా గిన్నెలు, స్పూన్స్ చాలా ఉన్నాయి అవైతే ఐటమ్స్. అవి కూడా ఉంది వీడియో నేను పెడతాను. ఇంకా ఇప్పుడు కింద చూసేసి డోర్ మ్యాట్స్ తీసుకొని ఇంకా పైకి వెళ్ళాము.
ఇక్కడ జెంట్స్ వేర్ అండి. పై ఫ్లోర్లో, కింద ఫ్లోర్లో ఏంటి కిడ్స్కే ఉన్నాయన్నమాట. Kids wear girls and boys ఇద్దరికి. ఇక్కడ పైకి వచ్చిన తర్వాతనేమో జెంట్స్కి ఉన్నాయి, మొత్తం జెంట్స్. ఇంకా ఇక్కడ షూ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవైతే మేము చూడలేదులేండి, కొంచెం మామూలుగా ఇవి ఉంటాయి అనేది చూపించడానికి కోసం అనేసి వీడియో తీసాను. ఇంకా అంతే అండి వీడియో అయితే. ఇంకో నెక్స్ట్ వీడియోలో కిచెన్ ఐటమ్స్ చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.